హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. కర్ణాటక రాజకీయం కాంగ్రెస్ అధిష్టానానికి హెడేక్గా మారింది. కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాలు ఒకటి కర్ణాటక, రెండు తెలంగాణ. ఈ రెండు రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీకి మళ్ళా తిరిగి అధికారం వస్తా అంటే వస్తుంది అని గట్టిగా చెప్పలేని పరిస్థితి. కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం మీద, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉన్నమాట వాస్తవం. సరే, వచ్చేసారి అధికారం పక్కన పెడితే ఉన్న 5 సంవత్సరాల అధికారాన్ని జాగ్రత్తగా కాపాడుకోగలుగుతారంటే కర్ణాటకలో ఆ పరిస్థితి కూడా కరెక్ట్గా కనపట్లే. అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సిద్ధరామయ్యకి, డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి డీకే శివకుమార్కి మధ్య పదవీ పంచాయతీ కొనసాగుతుంది. ముఖ్యమంత్రి పదవి కోసం వాళ్ళిద్దరూ కొట్టుకుంటున్నారు. సరే, వాళ్ళిద్దరూ ముఖ్యమంత్రి పదవి కోసం కొట్టుకోవడం అనేది ఇవాళ కొత్తగా స్టార్ట్ అయిందేం కాదు, ముఖ్యమంత్రి పదవి ఇచ్చేనాడే స్టార్ట్ అయింది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటే సిద్ధరామయ్యకి 2.5 years, తర్వాత డీకేకి 2.5 years, అంటే 5 years పదవీ కాలాన్ని రెండు ముక్కలు చేసి ఇద్దరికి పంచడానికి ఫార్ములా పెట్టింది. ఈ ఫార్ములా ప్రకారం ముందుగా సిద్ధరామయ్య ముఖ్యమంత్రి అయ్యారు. సిద్ధరామయ్య సీనియర్ రాజకీయ నాయకుడు, సామాజిక సమీకరణలు అతని వెనకాల ఉన్నాయి. తర్వాత జనంలో బలం ఉంది, ప్లస్ ఎమ్మెల్యేలో మద్దతు ఉంది. ఎక్కువ మంది ఎమ్మెల్యేలు సిద్ధరామయ్యని మద్దతు ఇస్తున్నారు. అందుకని ముందుగా సిద్ధరామయ్యని ముఖ్యమంత్రి చేశారు. DK Sivakumar పార్టీకి ఫండింగ్ చేసింది ఆయనే, పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు తోడ్పడింది ఆయనే. మొన్న ఎన్నికల ఖర్చు అంతా దాదాపు డీకే శివకుమార్దే. ఎమ్మెల్యేలో కూడా ఎంతో కొంత మద్దతు గట్టిగానే డీకే శివకుమార్కి ఉంది. పార్టీలో అయితే పూర్తిగా డీకే శివకుమార్ హోల్డే ఉంది. ప్రజల్లో కూడా బలం ఉంది. ఇద్దరు ప్రజాబలం ఉన్న నాయకులే. కాకపోతే ఎమ్మెల్యేలు ఎక్కువగా సిద్ధరామయ్య వెనక ఉన్నారు. పార్టీ ఏమో మొత్తం డీకే శివకుమార్ చేతుల్లో ఉంది కర్ణాటక పార్టీ. మొత్తంగా ఇద్దరు కాంగ్రెస్ పార్టీ కావాల్సిన వాళ్ళే, ఇద్దరు కలిస్తేనే అధికారం, ఎవరిని వదులుకోలేని పరిస్థితి. ఇప్పుడే డీకే శివకుమార్ ఏమంటాడు, సిద్ధరామయ్యకి ఇచ్చిన 2.5 years అయిపోయింది కాబట్టి ఆ ముఖ్యమంత్రి పదవి నాకు ఇవ్వండి అని డీకే శివకుమార్ అడుగుతున్నాడు. లేదు లేదు, నాకు చివరి ఛాన్సు, మళ్ళీ నెక్స్ట్ టైం నేను ఇంకా అడగను, కావాలంటే వచ్చే ఎన్నికలకి డీకే శివకుమారే ముఖ్యమంత్రి అని చెప్పేసి వెళ్ళండి, నేను కాదన్ను, సపోర్ట్ కూడా చేస్తాను, ఈ ఒక్కసారికి చివరిదాకా నేనే పదవిలో ఉంటానని సిద్ధరామయ్య అంటాడు. అట్టట్టా వచ్చేసరికి గెలిచేది ఎవరో ఓడేది ఎవరో తెలియదు కదా. కావాలంటే అంటే సిద్ధరామయ్య ముఖ్యమంత్రిగా ఉండి ఎన్నికలకి వెళితే ఖచ్చితంగా పార్టీ ఓడిపోతుంది. సిద్ధరామయ్య ప్రభుత్వం మీద, ఆయన ముఖ్యమంత్రిగా ఉండటం మీద తీవ్రమైన వ్యతిరేకతలు ఉన్నాయి. నన్ను ముఖ్యమంత్రి చేస్తే పరిస్థితులు మొత్తం మార్చేసి తిరిగి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురాగలనని డీకే శివకుమార్ అంటాడు. ఎవరి వాదన వాళ్ళదే ఇక్కడ. అయితే ఇప్పుడు సిద్ధరామయ్య కొత్త వర్షం మొదలుపెట్టాడు, కొత్త మెలిక. ఏంది, నన్ను కనుక సీఎం పదవి నుంచి దించేస్తే నా వెనకాల ఉన్న ఎమ్మెల్యేలు చాలామంది బీజేపీలోకి వెళ్తారు. ఎందుకంటే ఇక నాకు ముఖ్యమంత్రి పదవి ఎవరు, నాకు ఇది చివరి ఛాన్స్ అని నేనే చెప్తున్నాను కదా, ఇక నా పని అయిపోయింది, రాజకీయాల నుంచి రిటైర్మెంట్ అవుతున్నారు అని నేను అనుకోని డీకే శివకుమార్ వెనక ఉండటం ఇష్టం లేక వాళ్ళలో చాలామంది బీజేపీ వైపు వెళ్తారు అనేది ఇప్పుడు సిద్ధరామయ్య చెప్తున్నారు. అంటే నన్ను సీఎం పదవి నుంచి దించేస్తే నా వెనకాల ఉన్న ఎమ్మెల్యేలు చాలామంది బీజేపీలో చేరతారు అనటం అంటే ప్రభుత్వం పడిపోయిందని చెప్పడమే. ఎందుకంటే సిద్ధరామయ్య వర్గంలో చాలామంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి బీజేపీకి వెళితే ఎమ్మెల్యేల సంఖ్య కాంగ్రెస్ పార్టీకి తగ్గిపోతే ఆటోమేటిక్గా ప్రభుత్వం పడిపోయింది. అంటే నన్ను పదవి నుంచి దించేస్తే ప్రభుత్వాన్ని పడేస్తా అని చెప్తున్నారు ఇండైరెక్ట్గా. ఇప్పుడు ఏం చేయాలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి అందుబాటులో లేదు. గతంలో ఇలాగే మధ్యప్రదేశ్లో అధికారాన్ని చేజార్చుకుంది, రాజస్థాన్లో వర్గాల కొట్లాడుతూనే అధికారాన్ని పోగొట్టుకుంది. మధ్యప్రదేశ్లో అయితే మధ్యలోనే గవర్నమెంట్ పోయింది, రాజస్థాన్లో చివరి దాకా ఉంది, కానీ వర్గాల కొట్లాట వల్ల తిరిగి అధికారంలోకి రాలే. ఇప్పుడు కర్ణాటకలో కూడా అదే పరిస్థితి కనపడుతూ ఉంది. నిజానికి కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎలా ఉందంటే అవతల వాళ్ళ మీద ఉన్న కోపంతో కాంగ్రెస్ పార్టీకి అధికారాన్ని ఇస్తున్నారు. ఇప్పుడు కర్ణాటకలో బీజేపీ మీద ఉన్న కోపంతో అధికారాన్ని ఇచ్చారు, తెలంగాణలో కేసీఆర్ మీద ఉన్న కోపంతో అధికారాన్ని ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమతో ఇవ్వలే, కాంగ్రెస్ పార్టీ ఏదో చేసిద్దని ఇవ్వలే. సరే, వాళ్ళ హామీలకి కొంత అట్రాక్ట్ అయ్యి ఉండొచ్చు, కానీ అవతల వాళ్ళ మీద ఉన్న కోపంతో కాంగ్రెస్ పార్టీకి అధికారాన్ని ఇస్తున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేతులారా చేసుకునే పనులతో అధికారాన్ని కోల్పోతున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని కోల్పోతుందంటే అవతల వాళ్ళ పర్ఫార్మెన్స్ కాదు, వీళ్ళ పర్ఫార్మెన్స్ బాగాలేకపోవటం, వీళ్ళ చేతులారా వీళ్ళు కొట్టాడి ఇబ్బందులు కొని తెచ్చుకోవటం. సో కర్ణాటకలో కూడా అదే జరగబోతుందా? ప్రభుత్వాన్ని కోల్పోయే పరిస్థితి వస్తుందా? అంటే పరిస్థితులు మాత్రం కాంగ్రెస్ పార్టీకి నెగిటివ్గా ఉన్నాయి. మరి అధిష్టానం ఈ పరిస్థితిని ఎలా చక్కదిద్దుకుంటుందని చూడాలి. అధిష్టానం కూడా చాలా ఇబ్బందుల్లో ఉంది. మొన్న బీహార్ ఎన్నికల్లో దారుణమైన ఓటమి, ఎక్కడ చూసినా దారుణమైన ఓటములు, ఢిల్లీ కావచ్చు, హర్యానా కావచ్చు, ఎక్కడైనా దారుణమైన ఓటములు, మహారాష్ట్ర కావచ్చు. ఒకేపు అధికారం కనుచూపు మేరలో కాంగ్రెస్ పార్టీ కనబడట్లేదు. ఉన్న రాష్ట్రాల్లో గ్రూపులు, కొట్లాట్లు. ఎప్పుడైతే హైకమాండ్ కొంత వీక్ అయిపోయిందో వాళ్ళు కూడా వీళ్ళని కమాండ్ చేయలేకపోతారు. ఈ కాంగ్రెస్ పార్టీలో అదే నడుస్తుంది. సో ఏదేమైనా మరి ఈ పంచాయతీకి తెర ఎక్కడ పడిద్ది అనేటువంటిది చూడాల్సిన పరిస్థితి కనపడుతుంది. మీ అభిప్రాయం కూడా చెప్పండి, ఎవరు ముఖ్యమంత్రిగా ఉంటే బాగుంటుంది అనేటువంటిది. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేసే ప్రయత్నం కూడా చేయండి. Thank you.